దీని మీద చిత్రకాలు పెడతారనుకుంటున్నాను.
ఇక్కడే చిత్రాలు పెడతారు రాజమండ్రిలో జైలు రోడ్లో మాట ఇది.
జనాలు అయిపోయాక
చూడండి ఇవన్నీ ఇంకా రేపు పెడతాను.
జనాలు అయిపోయాక
ఇంకా ఎదురు ఉన్నాయి బొమ్మలు, బొమ్మలు ఉన్నాయి సార్, రేపటికి పెట్టేస్తారు.
ఎండ కదా,
ఆంధ్రప్రదేశ్లో రాష్ట్ర స్థాయిలో జరిగి జస్ట్ ఏంటి చిత్రకళ, వీధి చిత్రకళ వేదికలు. దీనికి మన మినిస్టర్స్ కూడా వస్తున్నారు. ఇది చాలా మంచిగా అద్భుతంగా రేపటికి ఇంకా బాగా తయారవుతుంది. రేపు పోతే మనం ఇలా రాలేము కూడా. ఎందుకంటే చాలా చూడండి ఎలా అరేంజ్మెంట్స్ ఎలా చేస్తున్నారు. ఇదంతా కూడా రేపు స్టాల్స్ వచ్చేస్తాయి. అది రేపు అన్ని స్టాల్స్ వస్తాయి చూడండి. ఇవాళ కూడా కొన్ని స్టాల్స్ వస్తాయి, చూద్దాం. ఇదిగో బొమ్మలు పెట్టారు చూసారా, ఒక్కసారి బొమ్మలు. అదిగో అంబేద్కర్ గారిది బొమ్మ, అదిగో. ఇంకా రేపు తీసేస్తారు ఇవన్నీ. అరే గుడ్ల ముసుగులు తీసేస్తారు రేపు. చూసారా ఎలా బాగుందో? అక్కడ కూడా పెడతారు అన్నమాట. ఇది ఇది ఇవన్నీ కూడా పెడతారు. స్టాల్ నెంబర్ స్టాల్స్ ఇచ్చారన్నమాట. చూసారా, చాలా అరేంజ్మెంట్స్ బాగున్నాయి. Very good, very good, బాగుంది. చూడండి సార్ ఐటమ్స్, మంచి కార్యక్రమం. ప్రతి వారు రాష్ట్ర స్థాయి అంటే చిత్రకళ, చిత్రకళ సంబంధించిన అంటే అదే చూడండి ఒకసారి దగ్గర నుంచి చూద్దాం. ఇంకా రేపు ఇంకా రేపు అవుతే తప్పనిసరిగా రాజమండ్రిలో ఉన్న వాళ్ళు రండి తప్పనిసరిగా. చిత్రకళ చూడండి, మంచి ఆర్ట్ ఎగ్జిబిషన్ మాట ఒక రకంగా చెప్పాలంటే. చూడండి ఎలా ఉందో. ఇంకో రాజమండ్రి ఇది సెంట్రల్ జైలు రోడ్డు మాట ఇది. సూపర్గా ఉంది మాట ఇది. అది చూసారా, అదిగో ఆ బొమ్మలు చూడండి ఒకసారి. మంచి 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 ఇంకో చూసారా అంతా కూడా. అంటే ఆ వేదికల మీద ఒక్కొక్క బొమ్మ పెడతారన్నమాట. రేపు కార్యక్రమం స్టార్టింగ్ అది చూసా రండి రేపు తప్పనిసరిగా. ఇంకా చాలా బాగుంటుంది. చూసారా ఎదుర అరేంజ్మెంట్స్, అరేంజ్మెంట్స్ అసలు సూపర్ సూపర్ అరేంజ్మెంట్స్. చూడండి బొమ్మల కళాఖండాలన్నీ కూడా ఇక్కడే ఉంటాయి రేపు. కళాఖండాలు చూడండి, కళాఖండాలు ఎలా ఉన్నాయో బొమ్మలు అనేవి చూస్తారు. రేపు బొమ్మలు మాత్రం వీటి మీద పెడతారన్నమాట బొమ్మలు. Okay okay, all the best. రేపు రండి, రేపు రాజమండ్రి రండి, ఇంకా చాలా బాగుంటుంది. వెళ్ళిపోదామా? ఓకే సార్, పోనివ్వండి సార్. ఎవరో పలకరించారు మిమ్మల్ని?
మనం పలకరించలేదు, మనం ఆయన పలకరించి పరిస్థితికి వచ్చాం.
ఏ ఇదంతా చూసారా ఎలా ఉందా?
వాళ్ళు ఎవరంటే తాడోజీ హరికుమార్ అని.
అవునవును, పేరు విన్నానే.
ఆడు వేసిన ఆర్ట్ మోడీ గారు చూసి మెచ్చుకొని పట్టుకెళ్ళి వేయించుకున్నాడు.
ఇది ఈ దారి కట్టేశారండి. ఇంకో ఇవన్నీ కూడా రేపు వస్తాయి మన స్టాల్స్. ఓ రేపు ఈ స్టాల్స్ హడావుడి జనాలు అసలు మన ఇక్కడ కిక్కిరిసిన రోడ్డు అంతా ట్రాఫిక్ చాలా ఎక్కువ జామ్ అయిపోతుంది. ఓ బాగుంది. అంటే డిజైన్ చూడడం అంతే, అంతకంటే లేదు. పబ్లిక్కి మనం పది మందికి చూపించడం మాట అదే.
ఈ అబ్బాయి షూటింగ్ చేస్తారా? షూటింగ్ చేస్తున్నారా?
మన షూటింగ్ చూడండి, ఈ చూసారా ఎలా ఉందో బొమ్మలు? అదిగో బొమ్మలు. అది తప్పనిసరిగా రండి, రాజమండ్రిలో జరుగుతుంది నాలుగో తారీఖుని.
నిర్వ నిర్వాహక లోపం కనపడుతుందని చెప్పండి.
రేపు మినిస్టర్స్ కూడా వస్తారు, రేపు మినిస్టర్స్ వస్తారు, లోకేష్ గారు వస్తున్నారా?
కానీ నిర్వాహక లోపం కనపడుతుంది.
అవును.
నిర్వాహక లోపం రేపు అనగా ఇంకా ఇవాళ ఇంకా ఎవరెవరికి స్టాల్స్ ఏమో చెప్పలేదు.
ఎవరు ఏవో చెప్పలేదు, స్టాల్స్ మాత్రం ఇచ్చారు నాకు, కానీ ఏంటంటే ఎవరెవరు వస్తున్నారని చెప్పలేదు మాట.
అది నిర్వాహక.
చూడండి, అదిగో చూడండి, ఏయ్ చూడండి చూడండి, ఇంకా కూడా ఇంకా అరేంజ్మెంట్స్ చేస్తున్నారు. ఇంకా అదంతా కూడా రేపే, రేపు అవన్నీ చేస్తారు.
రేపు ఈవినింగ్ అనుకుంటా ఓపెనింగ్.
రేపు ఈవినింగ్, అదే రేపు ఈవినింగ్ బాగుంటుందా? Okay, bye.